No birds harm to recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఒక ఛానల్ అయితే ప్రాబ్లంలో ఉంది ఫ్రెండ్స్, అందువల్ల నేను మూడో ఛానల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. KHR FARMS 3 అనే పేరుతో ఉంటుంది. కామెంట్ బాక్స్లో లింక్ ఇచ్చాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ని అందించండి. అందులో కూడా కంటిన్యూగా ఇదే వీడియోస్ వస్తాయన్నమాట. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి ఫ్రెండ్స్. రంగు వచ్చేసి ప్యూర్ కాకండి, చాలా మంచి కలరు, రేర్ కలరు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు. వయసు వచ్చేసి 13 నెలల ఫ్రెండ్స్. అంటే సంవత్సరం ఒక్క నెల దీనికి వయసుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు నుండి నాని గారికి సంబంధించిన కోడిది. నెల్లూరు నుండి నాని గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కోడిపిల్ల అయితే కలర్ చాలా బాగుంటుందని చెప్పి మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, శుద్ధ కాకి కోడిపిల్ల చాలా బాగుంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు అండి, నాని గారి కోడిది. కాస్ట్ వచ్చేసి 5,500 రూపాయలుగా చెప్తున్నారు, 5,500 ఫ్రెండ్స్. కావాలి అనుకున్న వారు టైటిల్లో నెంబర్ ఇస్తాను, సంప్రదించి మరిన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో లింక్ ఇచ్చాను. Thank you friends. జై శ్రీరామ్.